Hi friends, welcome to Naidu real estate. మీకోసం మరికొత్త వీడియో తీసుకొచ్చాను అనమాట. 4 ఎకరాలు అయితే ఈ 4 ఎకరాలు కూడా మంచి వాటర్ పుష్కలంగా ఉంది. స్వర్ణముఖి ఏరు మనకి పక్కనే ఉందన్నమాట. ఈ స్వర్ణముఖి ఏరు పక్కనే ఈ 4 ఎకరాస్ ఉంది. చాలా అంటే చాలా మంచి ల్యాండ్. మనకి ఫ్యూచర్కి మనం కొనాలి, మన భవిష్యత్తుకి మన పిల్లలకి బాగుండాలి, మనకి బాగుండాలి. ప్రజెంట్ మనం కొన్నామంటే డబ్బులు వెంటనే రావాలి. అలాంటి టార్గెట్ ఎవరికైనా ఉంటే మాత్రం నేను ఇప్పుడు వీడియోలో చూపించిన భూమి మాత్రం ఖచ్చితంగా కొనుక్కోండి. ఎందుకంటే ఒక రూపాయి ఎక్కువైనా ప్రాబ్లం లేదు, కానీ మనం ఖచ్చితమైన భూమిని కొనడం అనేది చాలా పక్కా పక్కా జిరాతీతో మన ఫ్యూచర్కి ఉపయోగపడేది. ఎందుకంటే ఇట్లా మన విత్తనాలు జల్లామంటే అట్లా పంట వచ్చేది అనే గ్యారంటీ. ఎందుకంటే 360 days 3 inches bore ఉందన్నమాట. అంతకని ఎక్కువ వాటరే కానీ తక్కువ అయితే వాటర్ రాదు. ఎందుకంటే లైఫ్ లాంగ్ మనకి అండర్ గ్రౌండ్ లైన్ వాటర్ ఇచ్చారు కాబట్టి చాలా పక్కా ప్రొఫెషనల్గా ఉంది ఆ భూమి అయితే మాత్రం. చూస్తే ఒక బిస్కెట్ ప్యాకెట్లా ఉందన్నమాట. సో అలాంటి భూమిని మనం ఎవరమైనా కొనాలనుకుంటాం. సో అయితే 30 lakhs చెప్తున్నారు ఎకరా. సో ఖచ్చితంగా మీరు రెస్పాండ్ అయినట్లయితే మన డి ల్యాండ్కి ఏ రకంగా అయితే చాలామంది రెస్పాండ్ అయ్యారో, వచ్చి చూశారు, బాగుంది. అలాగే కాల్స్ చాలా నా అన్నదమ్ములందరూ కాల్ చేశారు, అందరికి కూడా నా ధన్యవాదాలు. సో ఈ ల్యాండ్కి కూడా కాల్ చేస్తారని కోరుకుంటూ ఉన్నాను. కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని. వెంటనే మీరు చాలా రకాల టెన్షన్స్తో ఉంటారు, బిజినెస్లో ఉంటారు, లేకపోతే ఇంకో వ్యాపకంలో ఉంటారు. మళ్ళీ ఛానల్ ఎత్తుక్కొని వచ్చి క్లిక్ చేసే బదులు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ఉంటే ఆటోమేటిక్గా మీకు వీడియో వస్తుంది. కంపల్సరీ మళ్ళీ కాల్ చేసే అవకాశం వెంటనే దొరుకుతుంది అనమాట. మీకు టైం వేస్ట్ అవ్వదు, నాకు కూడా ప్లస్ అనమాట. నాకు సబ్స్క్రైబర్ వస్తే ప్లస్ అవుతుంది, మీకు కూడా మంచి వీడియో వస్తే మాత్రం మనకు కావాల్సిన ల్యాండ్ వస్తే వెంటనే కాల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా వీలైనంత వరకు సబ్స్క్రైబ్ చేయండి. ఫోన్ చేసేస్తుంటారు, ఆటోమేటిక్గా ఇన్ఫర్మేషన్ తీసుకొని వెనక్కి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ కావాలనేసరికి ఛానల్ వెతుక్కొని, Naidu real estate channel వెతుక్కొని రావాల్సి వస్తుంది. కాబట్టి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయమని సబ్స్క్రైబ్ కాదు, చిన్న బెల్ ఐకాన్ కూడా కొట్టండి కంపల్సరీ. అలా కొడితేనే వెంటనే వీడియో రూపంలో మీకు వస్తుంది అనమాట. సో బెల్ మాత్రం కొట్టండి కంపల్సరీ. ఇప్పటి వరకు మనం చెప్పాం కదా, ఆ భూమి ఎలా ఉంటుంది, బాగుంటుంది అనేది వీడియో రూపంలో చూడండి, మీకు కూడా నచ్చుద్ది. ఈ తారు రోడ్డు అమ్మడి, ఇది పనుకవలస రోడ్డు అనమాట. ఈ రోడ్డు అమ్మడ వెళ్ళినట్లయితే లూప్ లైన్ అనేది 2 కిలోమీటర్స్ వెళ్ళినట్లయితే మట్టి రోడ్లో మనకి మన భూమి అనేది వస్తుంది. సో వెళ్దామా మరి? అక్కడికి వెళ్ళినట్లయితే చాలా బాగుంటుంది. ఇదే అనమాట ఈ స్వర్ణముఖి ఏరు అనేది ఎంత బాగుందో చూశారు కదా. ఈ ఏరు 360 రోజులు కూడా మనకు వాటర్ పారుతూనే ఉంటుంది. తెలియంది కాదు ఏరు అంటే ఏ రకంగా ఉంటుందో. సో ఇదనమాట మట్టి రోడ్డు. 2 కిలోమీటర్లు మనకు వలసకి ఈ మట్టి రోడ్డుని ఆనుకొని, ఈ రోడ్డుని ఆనుకునే ఈ 4 ఎకరాలు కూడా ఉందన్నమాట. ఇటువైపు తిరుగుతుంది కదా కెమెరా. సో ఇదనమాట. అలాగే మీకు బిస్కెట్ ప్యాకెట్ మాదిరి కనిపిస్తుంది, స్క్వేర్ బిట్. రీసెంట్గానే వరి పండించారు, చూస్తున్నారు కదా వరి యొక్క చిన్న బుద్ధులు. సో ఎకరాకి 30 బస్తాలు పండుద్ది అనమాట. ఎందుకంటే పోయే ప్రసక్తి లేదు, ఎందుకంటే వాటర్ ముంపు లేదు, మనకు కావాల్సినంత వాటర్ ఇచ్చే అవకాశం ఉంది. ఇక్కడ 3 పాయింట్స్ అన్నమాట, బోర్ యొక్క పాయింట్స్. ప్రతి మడికి కూడా ఒక పాయింట్ అనేది పెట్టడం జరిగింది. పాయింట్ల వరకు కూడా మనం వెళ్దాం ముందుకి. ముందుకు వెళ్ళే కొలది మనకి అర్థమవుతుంది అనమాట ఏ రకంగా ఉంది అనేది. సో అలా చుట్టూ చూపిస్తున్నాను, వాతావరణం ఎలా ఉందనేది కూడా మీరు చూడండి. మట్టి రోడ్డు ఆనుకొని ఉన్నది, ఎంత ఫేసింగ్ ఉన్నదో చూడండి, మీరే చూస్తే మీకే అర్థమైపోతుంది. అలాగా మట్టి రోడ్డు ఆనుకొని ఆ రకంగా బిట్ చూసారు కదా, గట్టు ఏ రకంగా కనిపిస్తుందో చాలా క్లియర్గా కనిపిస్తుంది, స్ట్రైట్ లైన్ లాగా. కాబట్టి ఒకటే రైతు, ఆ ఇబ్బంది కూడా లేదు. ఎక్కువ మంది రైతులు కూడా కాదు. చాలామంది ఎక్కువ మంది రైతులు అయితే చాలా టెన్షన్ తీసుకుంటారు అన్నమాట. వాళ్ళు ఒప్పించాలి వీళ్ళు ఒప్పించాలి, ఆ టెన్షన్ ఏం లేదు, ఒకటే రైతుది. ఆల్రెడీ ఒక కస్టమర్ని తీసుకెళ్ళి ఈ మడిలు ఎక్స్ప్లెయిన్ చేసాము. ఆయన కూడా ఇంట్రెస్టెడ్గానే ఉన్నాడు. ఎందుకంటే అంత నచ్చుద్ది. ఆ భూమి మీదకి వెళ్ళామనుకుంటే మీకు అప్ అండ్ డౌన్స్ కానీ, ఒక పల్లంలాగా కానీ, లేదా లోతుగా కానీ ఉంటే మనం ఎవరూ ఇష్టపడం. మీరు చూడండి, నేను చెప్పడం కాదు, మీరు చూస్తే అసలు ఫిజికల్గా వస్తే వెంటనే అడ్వాన్స్ ఇచ్చేస్తాం, అంత బాగుందన్నమాట భూమి. ఫ్యూచర్కి అయితే పక్కా పక్కా భూమి అన్నమాట. ఫ్యూచర్కి మన పిల్లలకి ఎవరికైనా కొనాలి అనుకుంటే మాత్రం మీరు డబ్బుల గురించి ఆలోచించిన వాళ్ళు మాత్రం ఖచ్చితంగా అది కొనుక్కోండి. ఎందుకంటే నాకే నచ్చేసింది, నేనే కొనేయాలనే అంత ఆతృతకి వెళ్ళాను కాదు. మన దగ్గర డబ్బులు లేవనుకోండి, అది వేరే విషయం. సో అది డబ్బుల విషయం అయితే వీడియో పెట్టను కదా. కాబట్టి కావాలనుకున్న మాత్రం ఖచ్చితంగా నాకు కాల్ చేయండి. డీకే ఏ రకంగా అయితే కాల్స్ మీద కాల్స్ వచ్చి లిఫ్ట్ చేయలేని కాల్స్ వచ్చాయి. సో ఈ ల్యాండ్ కూడా అంతకన్నా మంచి ల్యాండ్. సో పక్కా జిరాతి, డి అనేది లేదు. సో అన్ని రకాలుగా మన భవిష్యత్తుకి పనికి వస్తుంది. ఏ పంట వేసినా కానీ అక్షరాల రూపాయితో సహా మనం బ్యాక్ తీయొచ్చు.
మనం ఎటువంటి ఇండస్ట్రీ పెట్టుకోవాలన్నా కానీ 30 ఫీట్ రోడ్డు, మట్టి రోడ్డు ఉంది. ఆ రోడ్లో ఇంకో విషయం ఏంటంటే ఆ రోడ్లో బ్రిడ్జి కూడా శాంక్షన్ అయిందనమాట. కాబట్టి ఆ ఇబ్బంది కూడా లేదు. తారు రోడ్డు అవి అవకాశం 100కి 100% ఉందనమాట. కాబట్టి ఈ భూమిని తీసుకుంటే భవిష్యత్తులో మాత్రం మీకు మంచి ల్యాండ్ కొన్నాము అని గర్వంగా గుండెల మీద చేసుకుని చెప్పొచ్చు పిల్లలకి. సో పాయింట్ చూశారు కదా, 3 ఇంచీల పైప్ అనమాట. ఇది 3 ఇంచీల వాటర్ వస్తుంది. 365 రోజులు వస్తుంది. ఎందుకంటే 365 రోజులు వస్తుంది అంటే పక్కనే ఏరుంది, ఈ భూమి పక్కనే ఏరుంది. అండర్ గ్రౌండ్ పైప్స్, వాటర్ ఇంకిపోద్దనే సమస్య కూడా లేదు కాబట్టి, అండర్ గ్రౌండ్ లైన్లో ఉంది కాబట్టి, పక్కనే ఉంది కాబట్టి ఖచ్చితంగా మనకి వాటర్ సోర్స్ అనేది ఉంది. ఇన్ని రకాల అవకాశాలు, ఇంత దగ్గరలో వాటర్ సోర్స్ కానీ, గ్యారంటీ వాటర్ అని కానీ ఏ భూమికి మనం చెప్పలేం. అలాగే భూమి బాగుంటే వాటర్ సోర్స్ ఉండదు, వాటర్ సోర్స్ ఉంటే భూమి బాగోదు, అన్నీ బాగుంటే రేటు నచ్చదు. సో ఇన్ని రకాల సమస్యలు ఉన్నాయన్నమాట. సో ఒక కస్టమర్ మనం తీసుకెళ్ళి చూపిస్తున్నాం. ఈయన మ్యాషర్ అనమాట, దొరగారు. సో ఈయనకి కూడా బాగా నచ్చింది. సో అన్నీ డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది అనమాట. గురువుగారు వానర్తో సహా వచ్చి అది చాలా బాగుంది, తీసుకుంటే చాలా బాగుంటుందని మీకు ఆ కస్టమర్ని చూపించాము అని చెప్పడానికి కస్టమర్ని కూడా చూపించాను యాక్చువల్గా. లేదంటే కస్టమర్ని చూపించాం, ఎందుకంటే ఎవరు ఎథిక్స్ ఎలా ఉంటాయో తెలియదు కదా, అందుకని బ్యాక్ నుంచి చూపించాను అనమాట. ఏ రకంగా అంటే చూశారు కదా, బోరు, అక్కడ బోరు పాయింట్లు అనమాట, 3 బోరు పాయింట్లు ఉన్నాయి. అలాగే ఏరు అది చూశారు కదా, నేను ఇప్పుడు వీడియోలో చాలా క్లియర్గా చూడాలి. కింద నుండి వెళ్తుంది ఏరు వాటర్ అనమాట. ఈ భూమికి చాలా డౌన్లో ఉంది, ఆ ఇబ్బంది కాదు, ఏమో ముంచేస్తుందేమో అనే డౌట్స్ ఉంటాయి అన్నమాట. చాలా గ్యాప్ ఉంది భూమి ఉంది. అక్కడ చెట్లు చూశారు కదా, ఎంత గట్టిగా కాయలు కాసాయో, కొబ్బరికాయలు ఎంత హైట్ పెరుగుతున్నాయో. సో పూర్వం ఇదే హైబ్రిడ్ వేసుకుంటే, తోట వేసుకుంటే ఊహించుకోండి ఎంత బాగా కాస్తాయో. సో కాబట్టి మీరు ఏ రకంగా ఆలోచిస్తారో నాకు తెలీదు. భూమి అయితే పక్క కొనవచ్చు, ఎందుకంటే 360 రోజుల్లో పంట గ్యారెంటీ అనేటప్పుడు మనకు కావాల్సింది ఏంటి? వాటర్ సోర్సు, నీట్గా భూమి, వాస్తు ప్రకారం భూమి ఉండాలి. చూశారు కదా, హైట్ నుండి డౌన్కు ఉందన్నమాట. పలానా అది హెచ్చు నుండి తగ్గు వరకు వాటర్ వాస్తు ప్రకారం కూడా తగ్గుతూ వెళ్ళింది అనమాట భూమి. సో అన్ని రకాలుగా చక్కగా నీట్గా మీకు కనిపిస్తుంది. నీట్గా చూపించానని అనుకుంటున్నాను. ఫిజికల్గా కూడా ఇంత నీట్గా ఉండదనమాట, అంత రకంగా చూపించాను వీడియో క్లారిటీగా. సో ఇదనమాట అక్కడ బోరు దాని సెటప్ చూశారు కదా.
5 HP water motor board అన్నట్టు. సో 24 గంటలు మీరు ఆటోమేటిక్గా కూడా పెట్టుకోవచ్చు. ఎంతో చక్కగా ఉంది. అదే ఏరు పాయింట్, అందులోకి పైపులు అండర్ గ్రౌండ్ నుండి పెట్టారన్నమాట. ఎంతో మంచిగా ఉంది భూమి అయితే. మనం ఎవరైనా కావాలనుకున్న మాత్రం వచ్చి కొనుక్కుంటే చాలా బాగుంటుంది. మీ పిల్లల భవిష్యత్తుకి స్థిరాస్తిగా ఉంచుకున్నా కానీ, లేదు ఏదైనా ఇండస్ట్రీ పెట్టుకోవాలి, ఒక రైస్ మిల్లు ఇలా ప్లానింగ్లు ఉంటాయి కదా, అలాంటి ప్లానింగ్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు, తక్కువలో మనకి కావాలనుకున్న వాళ్ళు, ఇండస్ట్రీ సైడ్ చాలామంది ఎక్కువ ఆలోచిస్తున్నారు. వాటర్ సోర్స్ ఉండి ఇండస్ట్రీ పెట్టుకోవాలనుకుంటే ఎటువంటి డిస్టర్బెన్స్ లేదు, ఏ ఊరికి దగ్గరలో లేదు. అలాగని మనకి రోడ్డు 30 ఫీట్ రోడ్డు ఉంది, బ్రిడ్జి శాంక్షన్ అయింది, ఇన్ని రకాల ట్రావెలింగ్ అవకాశాలు.